కాకినాడ రూరల్ ఏపీ త్రయంలో బెరాకా మినిస్ట్రీస్ వారి ఆధ్వర్యంలో బెరాకా స్వస్థత శాఖ ఏర్పాటు చేసి 20 సంవత్సరాలు అయిందని, ఈ శాలలో అనేకమైన పారిశుద్ధ్య కార్యక్రమాలు జరుగుతున్నాయని, అదేవిధంగా ప్రతి సంవత్సరం జూలై నెల మొదటి తారీఖున రొట్టెల పండుగ కార్యక్రమం జరుగుతుందని.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యునైటెడ్ పాస్టర్ ప్రేయర్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు బెరాకా మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు రెవరెండ్ బి దివాకర్ పాల్గొని, అదేవిధంగా వాక్య ఉపదేశకులుగా రెవరెండ్ డి విల్సన్ పాల్గొని ఈ యొక్క రొట్టెల పండుగలో పాల్గొన్న సంఘ విశ్వాసులకు మరియు ఆయా ప్రాంతాల నుంచి ఈ పండుగకు వచ్చిన భక్తులకు, విద్యార్థిని విద్యార్థులకు, సేవకులు మరియు సేవకురాలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ యొక్క పండుగ ద్వారా అనేక అద్భుత కార్యాలు జరుగుతున్నాయని సాక్ష్యాల ద్వారా వింటున్నామని ఆయన తెలియజేశారు. ఈ పండుగలో పాల్గొన్న అందరికీ ప్రేమ విందును ఏర్పాటు చేసి ఆశీర్వాద వచనంతో ముగించారు. ఈ కార్యక్రమంలో pastor P Salman Raju, Joseph Prasad, హనోకు, బి కిరణ్ బాబు, ఆనంద్ షీలార్ పేతురు, జాన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
దేవునికి వందనాలు. మరి యొక్క బెరాకా స్వస్థల స్థాపించి 20 సంవత్సరాలు పూర్తయింది. మరి ఈ యొక్క బెరాకా స్వస్థల్లో ప్రతి సంవత్సరము మరి జూలై నెల మొదటి తారీఖున రొట్టెల పండుగ అనేది మరి చేయడం జరుగుతుంది. ఈ రొట్టెల పండుగలో దేవునికి మహిమార్థంగా ప్రభు సేవ చేయాలని, పండగ అంటే మనకు మనం సంతోషించడం కాదని, ఈ పండుగలో మరి కొద్దిమంది వెనకబడిన వారికి, బలహీన వారికి, పిల్లలకు, చిన్నపిల్లలకు పుస్తకాలు, బట్టలు ఇవ్వడం అనేది దేవుడిచ్చిన మహాకృపగా ఇది జరుగుతూ వచ్చింది. మరి ఈ యొక్క రొట్టెల పండుగ రోజున అనేక ప్రాంతాల నుంచి బిడ్డలు తరలి వచ్చి ఈ రొట్టెని మరి తీసుకుని వెళ్తాం జరుగుతుంది. ఈ రొట్టె తీసుకున్న కారణంగా ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతూ సాక్షార్థంగా వస్తున్నారు. మరి చాలామంది చెప్పిన సాక్ష్యం అంటే, మేము ఈ రొట్టె తీసుకోవడం ద్వారా దేవుడు మాకు గర్భఫలం ఇచ్చాడండి. ఈ రొట్టె తీసుకోవడం ద్వారా మాలో వ్యాధులు తొలగించబడ్డాయండి. ఈ రొట్టె తీసుకున్న ద్వారా మేము చాలా ఆశ్చర్యకార్యాలు దేవుని ద్వారా చూడగలిగామని చెప్తూ ఉంటుంటారు. ఇది కేవలం దేవుని కృప. ఈ రొట్టె అనేది చాలా విలువైందని మరి మేము గుర్తించి, దేవుడు అలనాడు ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా మరి ఈ రొట్టు అనే ఆహారాన్ని అందించినట్టుగా మనం చూస్తాము. అలాగే మొట్టమొదటిసారిగా అబ్రహాంకి సాలేము రాజు అనే మరి ప్రవక్త ద్వారా ఈ రొట్టు అందించబడింది. ఆ తర్వాత ఏలియా గారి కాకుల ద్వారా రొట్టు అందించబడ్డది. అలాగే సారెపతు విధవరాలు గారు కూడా ఆ రొట్టు సమృద్ధిని ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అనేకార్లు చివరికి యేసుప్రభు అన్నమాట మరి నేనే జీవాహారము అని చెప్పారు. కాబట్టి జీవాహారమైన యేసుక్రీస్తు ప్రభువారు మరి మనలోకి వచ్చిన కనుక దేవుని కృప మరి ఆధ్యాత్మికంగా మనము పొందుకుంటామని బైబిల్ చెప్తుంది. ఈ పండుగ రోజుని మరి చాలా సంతోషంగా అనేక మంది ప్రజలు తరలి రావడం జరిగింది. అనేక మందికి మరి కానుకలు, గిఫ్ట్లు ఇవ్వడం కూడా జరిగింది. దేవుడు మరి ఆధ్యాత్మికంగా జరిగిన ఈ కార్యక్రమంకి దేవుడే తోడు నడిపించాడు. దేవునికి వందనాలు.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ రొట్టెల పండుగ కార్యక్రమంలో అది కూడా వాక్యానుసారంగా బైబిల్లో ఉన్న ఒక సందర్భాన్ని తీసుకొని ఆ పండుగ మాకు మాత్రమే కాదు, అనేక మందికి దేవుడిచ్చిన పండుగ అని తెలియపరచడానికి ఆ పండుగ సందర్భంగా చాలామంది ఆ వెనకబడిన బిడ్డలకు బట్టలు ఇవ్వడము, పుస్తకాలు ఇవ్వడము, వారి చదువుల నిమిత్తము, అంతేకాకుండా కొంతమంది సేవకులకు సహకారిగా అందులో పరిచర్య చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమం కేవలం దేవుని ప్రేమను చాటి చెప్పాలన్న ఉద్దేశంతో ముందుకు కొనసాగుతూ ఈ రొట్టెల పండుగ ఈ రోజు అనగా 2025వ సంవత్సరము ఈ జూలై మాసము మొదటి రోజు 1వ తారీఖు ఈ మంగళవారం శుభదినాన ఈ కార్యక్రమం జయప్రదంగా చేయడం జరిగింది. ఇదంతా కేవలము దైవజనులు ఆయన రక్షించుకున్న సంఘ విశ్వాసుల ద్వారా అనేకమైన ధననిధిని పోగు చేస్తూ ఆ వచ్చిన ధనాన్ని దేవుని యొక్క పరిచర్య నిమిత్తం వాడుతూ అనేక మంది పేదలకు సహకరిస్తూ, ఇది నా డబ్బు కాదు, కేవలం సంఘం సపోర్ట్ చేస్తేనే, సంఘం ఇచ్చిన సహకారంతో ఇది చేస్తున్నాను అని చెప్పి చక్కటి పరిచర్య చేస్తున్నారు దైవజనులు. ఇటువంటి పరిచర్యలు మీరు పాలిభాగస్తులు అవ్వాలనుకుంటే కనుక మా పరిచర్య నిమిత్తం ప్రార్థన చేయండి, సహకరించండి. May God bless you, may God bless our India.